అందరికీ. నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మరి ప్రవీణ్ పగడాల గారి మరణం విషయంలో రోజు రోజుకి కూడా ఇది పోస్ట్ మార్టం రిపోర్టు లేట్ అవటం, దీని మీద అనేక మంది స్పందించడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంలోనే కొందరైతే పాస్టర్లు అని చెప్పుకుని వీళ్ళు దందాలు చాలా ఎక్కువ మొదలెట్టేశారు. ఈ సోషల్ మీడియాలో యూట్యూబ్ వ్యూ వ్యూస్ ద్వారా కానీ, లేకుంటే వాళ్ళ ఫోన్ పేలు జీపేలు వాడి కానీ ఈ విధంగా, లేదంటే మేము ప్రవీణ్ పగడాల గారి సంస్మరణ కార్యక్రమం జరిపిద్దాం డబ్బులు ఇవ్వండి అని కానీ, లేకపోతే ఈ మధ్యకాలంలో ఒకడు తెలంగాణ నుంచి ఎక్కువగా అతివాగుడు వాగిన ఎర్రప్ప అని అరెస్ట్ చేసిన విషయంలో కానీ, ఈ అమాయకమైన క్రైస్తవుల దగ్గర డబ్బులు వసూలు చేసే కార్యక్రమం చాలా ముమ్మరంగా చేస్తున్నారు. అయితే ఇందులో భాగంగానే మరి ఈ vkr విజయ్ కుమార్ అనేవాడు YouTube pastor, social media pastor అయితే చాలా ఎక్కువ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు. ఎందుకంటే ఇతనికి కొంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నాడు. ఈ ఆర్థిక ఇబ్బందుల దృష్ట్యా ఈయనకి సడన్ గా ఈ ప్రవీణ్ పగడాల గారి డెడ్ బాడీ ఒకటి దొరికింది. ఆయన మరణం ఈయనకి చాలా మంచి ఒక ఆర్థికంగా ఒక మంచి అవకాశం దొరికింది ఆర్థికంగా ఎదగడానికి. దీన్ని అడ్డం పెట్టుకుని ఒక పక్క ప్రవీణ్ పగడాల గారి కుటుంబం కానీ, లేకుంటే నిజమైన దైవజనులు కానీ, క్రైస్తవులు కానీ, పాస్టర్లు కానీ వాళ్ళ యొక్క ఆలోచనలు వ్యక్తి వాళ్ళ యొక్క ఈ విషయంలో వాళ్ళు చెప్పవలసింది చెప్పారు. ప్రభుత్వానికి కానీ పోలీసులకు కానీ వాళ్ళు విన్నవించుకోవాల్సింది నిర్ణయించుకున్నారు. వాళ్ళకున్న సందేహాలు కానీ వాళ్ళకున్న అనుమానాలు కానీ. అయితే దాని రీతిలోనే రిపోర్ట్ కోసం వెయిటింగ్ చేస్తున్నారు. రిపోర్ట్ వచ్చిన తర్వాత మరి నిజ నిజాం తెలితేనే వాళ్ళు ఆలోచనలో ఉన్నారు. కాకపోతే ఈ vkr విజయ్ కుమార్ అనేవాడు, అదేవిధంగా ఈ అభినవ్ దర్శన్ అన్నవాడు ఆడొకడు మరి చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే వీళ్ళు ఒక వీడియో లేదంటే ఒక లైవ్ పెట్టడం, దాని కింద ఫోన్ పేలు గూగుల్ పేలు పెట్టేయటం, మేము క్రైస్తవ సమాజం కోసం మేము చాలా పోట పడుతున్నాం, మేమే ముందు వరుసలో ఉండి మాట్లాడుతున్నాం, మేమే ఈ ప్రవీణ్ పగడాల గారిని హత్య చేశారని ఎట్టి పరిస్థితుల్లో నిరూపించే వరకు మేము నిద్రపోము, మాకు కొంత ఆర్థిక భారం ఉంది, మేము తిండి తింటలేదు, చాలా అలసట అయిపోతున్నాం, చాలా ఇబ్బంది పడిపోతున్నాం, మేము ఎక్కడెక్కడికో తిరుగుతున్నాం, ఎన్నెన్నో చేస్తున్నాం, మమ్మల్ని ఎవరు కూడా చూడట్లేదు, మా ఆర్థిక పరిస్థితులు ఎవరు పట్టించుకోవట్లేదు అన్నట్టుగా మాట్లాడి గూగుల్ పే ఫోన్ పేలు పెట్టేసి చాలా టెన్షన్ అన్నమాట. మేము ఇంకా అసలు ప్రవీణ్ పగడాల గారి కోసమే మేము పుట్టాము అన్న రీతిలో వీళ్ళు వెలివేషన్లు ఉంటుంది. అయితే ఈ vkr అన్నవాడు ఎవడైతే ఉన్నాడో వీడు ఈ మధ్య కాలంలో ఒక క్రైస్తవుడు, నేను పాస్టర్ అన్న సంగతి కూడా పక్కన పెట్టేసి రాజకీయ నాయకుల కంటే ఎక్కువ అతి చేస్తా ఉన్నాడు. వీడు మాట్లాడే మాటలు చూస్తా ఉంటే నిజంగా ప్రవీణ్ పగడాల గారు ఎంతో నీతివంతుడు, నిజాయితీపరుడు అని మనందరం ఉన్నాం. ఇలాంటి ఈ వీకే గాడి లాంటి మాటలు వింటే గనక నిజంగానే పాస్టర్లు అందరూ ఎలా ఉంటారా, ప్రవీణ్ పగడాల గారు కూడా ఇంతేనా అన్న ఆలోచన కలిగే విధంగా వీడి ప్రవర్తన ఉన్నది. అయితే ఈయన మహాసేన రాజేష్ గారి గురించి వీడు మాట్లాడుతున్న మాటలు, వీడు నిజంగా పాస్టరా లేకుంటే క్రైస్తవుడా, నిజంగా క్రైస్తవ సమాజం కోసం పనిచేస్తున్నాడా, లేకపోతే వీడు ఏ ఆర్ఎస్ఎస్ లేకపోతే ఏ ఈ హిందూ సంఘాలకి ఏమో అమ్ముడు పోయాడన్న సందేహం కూడా వస్తుంది. ఎందుకంటే వీడు క్రైస్తవులను రెచ్చగొట్టే విధానం ఏ విధంగా ఉందంటే, నేను పిలుపునిస్తే లక్షల మంది వస్తారు, రాజమండ్రిని కాకినాడ మొత్తం బంధించేయగలుగుతాను, రాజకీయంగా నేను దిగానంటే ఏ పార్టీ కూడా నా ముందు నిలబడదని చెప్పేసి చాలా ఎక్కువగా మాట్లాడుతా ఉన్నాడు. ఈ విధంగా రెచ్చగొట్టి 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 క్రైస్తవుల్ని ఏదో ఒక అలజడి సృష్టించి దీని ద్వారాగా హిందూ క్రిస్టియన్ మత విద్వేషాలు రెచ్చగొట్టాలన్న ఆలోచనలో ఏమన్నా హిందూ సంఘాలు కానీ అలాంటి వాళ్ళు ఎవరన్నా వీడి వెనకాల ఉండి నడిపిస్తున్నాడా, వాళ్ళకి అమ్ముడు పోయి కనుక ఈ క్రైస్తవులు రెచ్చగొట్టే పనులు క్రైస్తవ ముసుగులో చేస్తున్నాడా అని చాలా సందేహంగా ఉంది. వీడు నిన్న ఒక వీడియో పెట్టాడు, నేను గతంలో కూడా చెప్పాను, అనే ఏంటి వీడు ప్రతిసారి కూడా అలాగే ఏ లైవ్ పెడుతున్నాడు, ఏడుతున్నాడు, లైవ్ పెడుతున్నాడు, ఏడుతున్నాడు అని చాలా మంది దగ్గర నేను అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఎవడైతే మగాడు ఎక్కువగా ఏడుతున్నాడో వాడిని అస్సలు నమ్మకూడదు, ఆడు ఏడ్చాడంటే చాలా ఆ దొంగాడు, ఆ చాలా లాజిక్లు ఉంటాయి ఆడి దగ్గర అని చెప్పేసి మాట్లాడితే నిజం అనుకున్నాను. అయితే నిన్న ఒక వీడియో మాట్లాడాడు, ఏదో ప్రవీణ్ పగడాల గారి కేసులోని ఇతనికి ఏదో కోర్టు నోటీసులు వచ్చేసినాయి, నేను చాలా కష్టపడిపోతున్నాను, నేను ఇంత పోరాటం చేస్తున్నందుకే నాకు నోటీసులు వచ్చాయి అన్న రీతిలో వీడు యాక్టింగ్ చేశాడు. వీడు మాట్లాడి వీడి పర్సనల్ లైఫ్ లో కూడా ప్రవీణ్ పగడాల గారి ఫోటో బ్యాక్గ్రౌండ్ లో పెట్టుకునే మాట్లాడుతున్నాడు. వీడు చేస్తున్న చేష్టలు ఎలా ఉన్నాయంటే నిజంగా ఈ క్రైస్తవ సమాజాన్ని ఎంత ఆ వీడు క్రైస్తవ సమాజం యొక్క వీక్నెస్ వీడు బాగా పట్టాడబ్బా. ఎందుకంటే వీడికి లక్షల లక్షలు దండుకుంటున్నాడు, లక్షల లక్షలు దండుకుని ఎవరైతే నిన్న ఒక వీడియో పెట్టారు నాగేశ్వరరావు గారు ఏదో పేరు చెప్తున్నాడు, ఆయన ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇద్దరు కలిసి ఎంతో ఆత్మీయంగా ఈయనకి అతను క్యాంటీన్ ఏదో నడుపుతుంటాడంట, ఆ ఆ జాబ్ చేస్తూనే సేవ చేసుకుంటూ అతని పని అతను చేసుకుంటూ సేవ చేసుకుంటూ బతుకుతున్నాడు. ఈ vkr అన్నవాడు ఓన్లీ యూట్యూబ్ లో వీడియోలు పెట్టుకుని క్రైస్తవ సమాజాన్ని సెంటిమెంట్ గా వాడుకుని ఇతను లక్షల లక్షలు కొల్లగొడుతున్నాడు.
అయితే గతంలో మీరు చూసారో లేదో, క్రైస్తవ పాస్టర్లు అని చెప్పుకునే వాళ్ళలో ఈ విజయ్ కుమార్కి ఇంచుమించు ఇరవై ముప్పై మంది పాస్టర్లతో గొడవలు. ఆల్రెడీ గత లైవ్ లో కూడా విజయ్ కుమార్ ఆ పేర్లన్నీ చెప్పాడు, నేను క్షమించను ఆ వరుసగా పేర్లన్నీ చెప్పొచ్చాడు. ఈ క్రైస్తవ సమాజం పాస్టర్లు ఎవరికి లేని స్వతంత్రం వీడికే ఎందుకు వస్తుంది? అదేవిధంగా హైదరాబాద్ లో ఒక ప్రశాంత్ అనే ఒక అబ్బాయి ఇతనికి ఆశ్రమం కల్పించి హైదరాబాద్ తీసుకెళ్లి అక్కడ చర్చ ఏర్పాటు చేసి స్టూడియో ఏర్పాటు చేసి ఈ ఎక్విప్మెంట్, వీడియోలు, కెమెరాలు, స్క్రీన్ ఇవన్నీ కొనిస్తే ఆఖరికి ఆ ఆ ప్రవీణ్ అన్న అతన్నే మోసం చేసి అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టి ఇతను సొంతూరు పారిపోయి వచ్చేసిన సంఘటన సంఘటన కూడా ఇతని దగ్గర ఉంది. అదేవిధంగా సాంబశివరావు గారు అనే అతను ఇతను చేస్తున్నటువంటి ఆగడాల మీద ఒకనొక టైంలో లైవ్ పెట్టి మాట్లాడుతూ ఉంటే ఇతను లైవ్ పెట్టి గోల గోల ఏడ్చి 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 నన్ను క్షమించండి నన్ను క్షమించండి అని ఎంత ఏడ్చాడు ఏడ్చాడు. అదే కాదు, ప్రతి ఒక్కరి విషయం లైవ్ రోజుకు ఒకసారైనా ఏడుతాడు. ఈ రంగనాచి ఏడుపులు, ఈ వగలాడి ఏడుపులతో సమాజాన్ని, క్రైస్తవ సమాజాన్ని ఏడు మోసం చేస్తున్నాడు. ఇతను ప్రవీణ్ పగడాల గారి సంస్మరణ సభ నేనే చేస్తానని చెప్పేసి ముందుకు వచ్చి దానికి ఇరవై లక్షల ఎస్టిమేషన్ వేసి పెద్ద పెద్ద కవులు చెప్పాడు. అయితే క్రైస్తవ సమాజం అంతా పెద్దలందరూ కూడా వీడిని గతం నుంచి కూడా మరి ఆ గమనించిన వ్యక్తులుగా వీడు మళ్ళీ ఏదో పెద్ద కలెక్షన్ కింగ్ మొదలెట్టేసాడు కలెక్షన్ లో అని చెప్పేసి, బాబు నువ్వేం చేయక్కర్లేదు, మనం చేస్తాం, అది క్రైస్తవ పెద్దలు ఎవరైతున్నాం మేమందరం కలిపి రక్షణ టీవీ వారి సహాయంతో మేము చేస్తాం, నువ్వు నోరు మూసుకుని ఊరుకోరంటే అప్పటికే వీడు అఫీషియల్ గా లక్ష రూపాయలు లాగేసాడు ప్రజల దగ్గర. తొంభై ఆరు వేల ఐదు వందల యాభై రూపాయలు లాగేసాడు ఇది చెప్పిన లెక్కలు. ఇంటర్నల్ గా ఇంకా ఎన్ని ఆ డబ్బులు వీడు పక్కన పెట్టేసాడో తెలియదు కానీ, అయితే తొంభై ఆరు వేల ఐదు వందల యాభై రూపాయలు అని లెక్క చెప్పి తొంభై వేలు ఈ కార్యక్రమం ఎవరు చేస్తామంటున్నారు పెద్దలకు పంపేస్తానని చూపించాడు. మిగతా ఆరు వేల ఐదు వందల యాభై రూపాయలు ఏమైపోయినాయి vkr? నువ్వు ఇలా ఎంత డబ్బులు నొక్కేసావు? కంపల్సరీ ఈ vkr vkr విజయ్ కుమార్ దగ్గర కంపల్సరీ ఇతని మీద ఆ ఎంక్వైరీ జరగాలి. ఇతని స్టేట్మెంట్లు, ఇతని బ్యాంక్ స్టేట్మెంట్లు ఎంక్వైరీ చేయాలి, ఎంతంత డబ్బు ఎక్కడెక్కడి నుంచి లాగాడు అన్నది. ఎట్టి పరిస్థితుల్లో ఇతను ఇలా ఒక్కొక్కరిని ముంచుకుంటా పోయి, ఎవరైతే నిన్న ఇతను ఒక లైవ్ పెట్టాడో నాకు నోటీసులు పంపారు మూడు లక్షల యాభై వేలు కని, అతనితో ఇతనికి ఇరవై ఐదు సంవత్సరాలుగా సన్నిహితం ఉంది. అతని దగ్గర నుంచి ఇతను అనేక సార్లు నేను అనాథ శరణాలయం కడుతున్నానని చెప్పేసి మూడు అంతస్తుల బిల్డింగు అతను డబ్బులు ప్రజల దగ్గర లాగాడు. అదేవిధంగా అతను కూడా చాలా హెల్ప్ చేశాడంట. ఇతను ఇంటి విషయంలో కూడా అతను సొంతంగా చాలా హెల్ప్ చేసి మరి బయట వేరే చోట ఏడు లక్షలు అప్పు చెప్తే ఆ ఏడు లక్షల్లో మూడు లక్షల యాభై వేలు అడగడగ్గా ఇచ్చి చాలా కాలంగా వడ్డీలు కూడా కట్టడం మానేస్తే ఇప్పుడు ఏమంటున్నాడు, అన్నా నన్ను మోసం చేస్తాను, నన్ను ఇలాగా నన్ను అలాగా నన్ను ఆర్థికంగా నన్ను దెబ్బతీశారు, నాకు ఎక్కడ ఒక రూపాయి అని ఒకరా ఏడుపులు ఏడ్చేసి నన్ను నిన్నంతనా. ఇంతగా ఆయన మాట్లాడిన వెర్షన్ చూస్తే వీడెంత vkr అన్నవాడు, ఎంత దొంగ, ఎంత మోసగాడు, క్రైస్తవ పేరు చెప్పి క్రైస్తవ అమాయక క్రైస్తవుల్ని పాస్టర్ని కూడా ఏ విధంగా మోసం చేస్తున్నాడు అన్నది అర్థమైంది. ఇతను ఏదైతే ప్రామిసరీ నోటు రాసి ఇచ్చాడో, ఎప్పుడైనా ప్రామిసరీ నోటు మూడు సంవత్సరాలు వ్యాలిడిటీ ఉంటుంది అంటుందా, మూడు సంవత్సరాల తర్వాత దానికి వాల్యూ ఉండదు. అయితే ఇతను రాసిచ్చిన వ్యాలిడిటీ నోటు ఇంకొక రెండు మూడు నెలల్లో ఎక్స్పైర్ అయిపోతుంది. దానికి సంబంధించి వాళ్ళ వీళ్ళ ఫ్యామిలీ కలిసి ఉండటంతో అతను వెళ్ళి అడిగితే కొట్టడానికి వెళ్ళాడంటే vkr అన్నవాడు, వీడియోలు కూడా ప్రూఫ్తో ఉన్నాయని చెప్తున్నాడు. అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ నాన్నగారిని అలా మా మిస్సెస్ గారిని పంపితే వాళ్ళ మిస్సెస్ గారి దగ్గర కూడా ఇతను తప్పుగా బిహేవ్ చేశాడంట. చేతులు అట్టుకుని లాగి కెమెరా వీడియో తీస్తుంటే ఫోన్ లాగేసుకుని ఆ విధంగా ఇలాగా అక్కడ ఒక సహోదర పాస్టర్ల దగ్గరే ఇతను వీళ్ళు మాట్లాడుకుంటుంటే వాళ్ళ ముందు కూడా చాలా ఎక్స్ట్రా బిహేవ్ చేశాడంట. అయితే అతను ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకా ఈ నోటు కూడా ఎక్స్పైర్ అయిపోతుందన్న సందర్భంలో అతను నోటీసులు పంపడం జరుగుతుంది. ఎప్పుడు ఫిబ్రవరిలో పంపించాడంట నోట్లు నోటీసు. ఫిబ్రవరిలో పంపితే వాళ్ళు ఫోన్ చేస్తుంటే నేను హైదరాబాద్ లో ఉన్నాను, నేను అక్కడ ఉన్నాను, నేను ఇక్కడ ఉన్నాను, అందుబాటులో లేనంట తప్పించుకుంటా తిరిగి చివరికి మొన్న వార్నింగ్ ఇస్తే నువ్వు ఇదే గనక ఇలాగే గనక ఉంటే గనక నీ మీద మరి ఫర్దర్ గా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది అన్నప్పుడు వాళ్ళ నాన్నగారు చేతికి ఇమ్మని చెప్పాడండి. ఎప్పుడు ఈ ప్రవీణ్ గారి ఎపిసోడ్ నడుస్తున్నప్పుడు ఈ సెంటిమెంటల్ గా ఈ నోటీసులు వాడుకోవాలని చెప్పేసి ఇతను ఆ అవి తీసుకుని లైవ్ పెట్టి మళ్ళీ యాక్టం మొదలెట్టాడు. వాళ్ళేదో తప్పు చేస్తున్నట్టు ఏడు లక్షలు ఇచ్చి ఆర్థికంగా అనేక రకాలుగా హెల్ప్ చేసి ఇతర కోర్టు వాయిదాలకి కేసుల రీతిలో కూడా అతనే అన్నిటిలో ముందుండి కేసులు కొట్టేసే వరకు పోరాడితే ఇప్పుడు వాళ్ళనే దోషులుగా చిత్రీకరించి వాళ్ళ మోసగాళ్ళు అన్నట్టుగా ఇతను లైవ్లు పెట్టి ఏడుతున్నాడు అంటే ఇది ఎంత దొంగ ఒకసారి అర్థం చేసుకోండి. అదేవిధంగా ఇతను పాస్టర్ అంట ఇప్పుడు లైవ్ పెట్టి రాజేష్ గారిని మాట్లాడుతున్న మాటలు కుక్క అంటున్నాడు, నక్క అంటున్నాడు. ఒకసారి విందాం అన్ని నీడు మాట్లాడి అన్ని
క్రైస్తవ సమాజం అంతా అలాగే క్రైస్తవేతర సమాజంతో సహా ఒక మతోన్మాద వర్గము రాజేష్ మహాసేన అన్నవాడు తప్ప మిగిలిన క్రైస్తవేతర సమాజము అలాగే క్రైస్తవ సమాజం, క్రైస్తవులు కానివారు క్రైస్తవులు నూటికి తొంభై తొమ్మిది శాతం మంది ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం ప్రమాదం కాదు అని బల్లగుద్ది చెబుతున్నారు.
ప్రమాదం కాదు అని హత్య అన్నట్టుగా చెప్తున్నాడు. వీడు కూడా నా దగ్గర పూర్తి ఎవిడెన్స్ ఉన్నాయి, నా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి, నేను ఇదిగో బయట పెడుతున్నాను, అదిగో బయట పెడుతున్నాను, ప్రెస్ మీట్ పెడతానని చెప్పి ఇప్పుడేం మాట మాట్లాడు వీడు?
అనుకుంటున్నారు కానీ నా దగ్గర ఏం ఆధారాలు లేవు, పోలీసులు ఏది చెప్తే ఏది రిపోర్ట్ వస్తే దాన్ని మేము నమ్ముతామన్నట్టుగా మాట్లాడుతున్నాడు. అయితే ఇతను రాజేష్ గారి గురించి ఏం మాట్లాడాడో చూద్దాం.
సమాజం హోమ్ మినిస్టర్ అనిత వనిత గారు సంథింగ్. హోమ్ మినిస్టర్ గారు ఆ బుర్రలో ఉన్న నీ గుచ్చు మోకాళ్ళకి పడుతున్నాం, సిగ్గుపడుతున్నాం. జనసేన వాళ్ళు ఎలాగని నమ్మరు, బీజేపీ వాళ్ళు ఎలాగో ఏంటి నీకు కలిసి వచ్చేది ఏంటి దీని మీద నోరు పారేసుకోవడం వల్ల? నువ్వు పదే పదే ప్రమాదం అన్నంత మాత్రాన అబద్ధం నిజమైపోతుందా?
నిజం, రాజేష్ గారికి నిజంగానే ఏం కలిసి రాదు ఈ విషయంలో. కాకపోతే అతను క్రైస్తవ సమాజం కోసం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఆయన ఆలోచిస్తున్నాడు కాబట్టి నీకులాంటి కొంతమంది ఏదైతే కుల మత విద్వేషాలు రెచ్చగొట్టాలనుకుంటున్నారో వాటిని ఎదుర్కొనే పనిలో ఆయన ఉన్నాడు. ఏంటంటే క్రైస్తవులు లేదంటే హిందువుల మధ్యన గొడవ నీకులాంటి మా నీకులాంటి రెచ్చగొట్టే మాటల వల్ల మాట్లాడితే ఎక్కడ మత విద్వేషాలు జరిగి అమాయకమైన క్రైస్తవులు అమాయకమైన హిందువులు ఎక్కడ నష్టపోతారో, ఎక్కడ ఆ ఇబ్బందులకు గురవుతారో, కేసులు బారిన పడతారని ఆయన ఆలోచిస్తున్నాడు. కానీ ఆయనకేం లాభం లేదు, కానీ నీకు లాభం ఉంది. ఏంటంటే నాకు తెలిసి ప్రవీణ్ పగడాల గారి ఎపిసోడ్ స్టార్ట్ అయిన కాడి నుంచి ఇప్పుడు వరకు నీకు యూట్యూబ్ ఛానల్ వ్యూస్ వల్ల నాకు తెలిసి ఇంచుమించు పది పదిహేను లక్షల పైనే లాగేసి ఉంటాను. ఇది కాకుండా నీ ఫోన్ పే ఆ నీ జీపే పెట్టి ఇంచుమించు ఎన్ని లక్షలు వసూలు చేస్తుంటావో వసూలు చేస్తూ కంపల్సరీ నీ అకౌంట్లు కనుక చెక్ చేస్తే కంపల్సరీ నీ బొక్క అంతా బయటపడుతుంది. నీకుంది లాభం, అందులో మాత్రం ఎటువంటి సందేహం లేదు.
నీ అబద్ధాలు నమ్మే వారు ఎవరైనా ఉన్నారా సమాజంలో? అయినా ఎందుకు మాట్లాడుతున్నావు? నీ గోతను నువ్వు ఎందుకు తవ్వుకుంటున్నావు? నిన్ను అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ దీని మీద నిత్యము మాట్లాడమని నీకేమన్నా ముడుపులేమన్నా చెల్లించిందా?
ఓకే, ఇతను ఈ రాజేష్ గారు ఎందుకు మాట్లాడాలి? ఏమైనా అధికార పార్టీ నీకు ఏమైనా ముడుపులు ఏమైనా చెల్లించింది అంటున్నావు. మరి నీకు క్రైస్తవ సమాజం అంతా లేకపోతే క్రైస్తవ పెద్దలంతా నిన్ను మాట్లాడమని నిన్ను ముందు పెట్టారా? ఇది vkr విజయ్ కుమార్, దీన్ని నువ్వే డీల్ చేయి, డైలీ నువ్వు లైవ్లు పెట్టి వీడియోలు పెట్టి నువ్వు దీన్ని డీల్ చేసే ఎట్టి పరిస్థితుల్లో దీన్ని హత్య కింద ప్రూవ్ చేయి అని చెప్పేసి నీ క్రైస్తవ సమాజం అంతా నిన్ను ఏమైనా ముందు పెట్టిందా? లేదంటే నీ వెనకాల ఎవరైనా మా ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టాలని నీకు ఏమైనా ముడుపులు ఇచ్చి ఈ క్రైస్తవులు హిందువుల మధ్యన ఏమన్నా చిచ్చు పెట్టమని నీకేమైనా ముడుపులు అందినయా? నీకు ఏ ఉద్దేశం చేత నువ్వు పదే పదే హత్య చేశారు హత్య చేశారు చంపేశారు, ఆ క్రైస్తవులంతా నేను ఏదన్నా మా పిలుపునిస్తే వచ్చేస్తారో దంచేస్తారని మాట్లాడుతున్నావు కదా, నీకేమన్నా ఈ ఆ మ- మ- మత విద్వేష విద్వేషాలు సృష్టించమని ఆ, ఎవరి దగ్గర నుంచి అయినా నీకేమైనా మడుపులు అందినయా? అది నువ్వు కూడా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది vkr.
ఏమైనా చెల్లించిందా? లేదా ఆ పార్టీ నేతలలో నువ్వు ఒక మంచి స్థానం సంపాదించుకోవడానికో, లేకపోతే ఈ వంకతో నీవేదో క్రెడిబిలిటీ సాధించడం, నీ క్రెడిబిలిటీ కోసం, నీ క్రెడిట్ కోసం ఏమైనా ప్రాకులాడుతున్నావా? ఎందుకు
vkr నువ్వు గమనించవలసింది ఏంటంటే, రాజేష్ గారు కనుక ఇలాగ ఏదో వంకతో క్రెడిబిలిటీ అది ఇది సాధించాలనుకుంటే గనక ఇంత టైం అవసరం లేదు. ఆయన ఎప్పుడూ ఉన్నతమైన స్థానంలో ఉండేవాడు. ఆయనకి ఎమ్మెల్యే సీట్ వచ్చినప్పుడు కానీ ఎప్పుడైనా ఓన్లీ క్రైస్తవుల గురించి మాట్లాడినందుకే కదా ఆయన ఎమ్మెల్యే సీటు పోయింది. అప్పుడు నీకు తెలీదా? ఇప్పుడు నువ్వు ఆ రోజున క్రైస్తవుల కోసం అంత పోరాడి అతనికి వచ్చిన అవకాశాన్ని కూడా పోగొట్టుకుంటే మీకులాంటి పనికిమాలుడు ఎవడు కూడా వచ్చి ముందుకు వచ్చి మాట్లాడిన పరిస్థితి లేదు ఆ రోజుని. ఎందుకంటే మీరు పార్టీలకి ఆడికి అమ్ముడుపోయి మీరు ఫోన్ పేలు గూగుల్ పేలు పెట్టుకుని బతికిన కొడుకులు కాబట్టి మీరు ఎవరు వచ్చి మాట్లాడలేదు. ఆయన నిజంగానే ఏదో సాధించాలంటే, అతను ఏదో మంచి క్రెడిబిలిటీ సంపాదించి మంచి స్థానం సంపాదించాలంటే దీని గురించి ఎందుకు మాట్లాడతాడు vkr? బుర్ర పనిచేస్తుందా నీకు? బుర్ర ఏమైనా పనిచేస్తుందా లేదా?
కోసం, నీ క్రెడిట్ కోసం ఏమైనా ప్రాకులాడుతున్నావా? ఎందుకు క్రైస్తవ సమాజాన్ని ఇంకా నువ్వు ఇబ్బంది పెడుతున్నావు? మా ఆలోచనను, మా నిరీక్షణను, మా ఎదురు చూపులను, మా
ఒరే, నువ్వు ఎదురు చూపులు చూసేవాడు అయితే నువ్వు రోజు ఎందుకు లైవ్లు పెట్టి నువ్వు ఎలాగా రెచ్చగొడతావు క్రైస్తవుల్ని? ఎందుకు రెచ్చగొడతావు? నువ్వు ఎదురు చూస్తుంటే నీ నిరీక్షణ ఏదో ప్రవీణ్ పగడాల గారు ఒక వీడియో చూశానండి. ఆయన రియల్ గా మాట్లాడుతూ, అవును నేను మాట్లాడితే మీకు ఆ, అర్థమవుతుందా లేకుంటే సోదరులారా సహోదరులారా అన్నట్టు మాట్లాడమంటారా? నేను అది అయితే మాట్లాడలేను, నేను మామూలుగానే మాట్లాడతానని చాలా హుందాతనంగా మాట్లాడాడు. ఈ పనికిమాలుడు ఇది నిరీక్షణ సహోదరులారా సాతానుగాడు సైతానుగాడు, ఇది ఏంటంటే మిస్మెరైజ్ చేయడం అనమాట క్రైస్తవులు, అమాయక క్రైస్తవుల్ని. ఇది ఎందుకంటే విదేశాల్లో కూడా బాగా యూట్యూబ్ లో అందరూ చూస్తా ఉన్నారు, వాళ్ళు ఎంతో కొంత పడేస్తా ఉన్నారు. కంపల్సరీ ఇది ఒకసారి ఎంక్వైరీ చేయాలి ఈ అకౌంట్లు.
నిరీక్షణను ప్రభుత్వం మీద, పోలీస్ వ్యవస్థ మీద మేము పెట్టుకున్న ఆశ ఆమె నిన్ను ఎందుకు భరిస్తున్నారు అర్థం కావడం
వాళ్ళకి లేని బాధ నీకెందుకురా నాయన? ఎవరు ఎలా బరాయించుతున్నారు? ముందు నిన్ను బరాయించడం కష్టం అవుతుంది. ఇంకా చెప్తా నీ నీ విషయాలన్నీ.
లేకపోతే వాళ్ళు భరిస్తున్నారు. ఎవరైనా అనుకుంటే అధికారం దగ్గర నుంచి పోలీసు వారు, మిగిలిన వారు ఎవరైనా చెప్పినట్ట? ఏం బుర్ర నాయనది. ఆ బుర్రలో ఎన్నాళ్ళు కాస్త కూస్త కూర్చుంది అనుకున్నాం. పెంట పేడుందన్న సంగతి ఈ రోజు తెలుసు.
ఆ కరెక్టే. ఆయన ఆయన బుర్రలో గుజ్జుందో పేడుందో ఏందో, నీ బుర్రలో మాత్రం బాగా డబ్బు పిచ్చి బాగా ఉంది. అరే vkr, డబ్బు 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 అనే పిచ్చి మాత్రం బాగా ఉందిరా నీకు. నీ ప్రతి నోరెత్తితే డబ్బుల విషయం తప్ప ఇంక వేరేది మాట్లాడవు కాబట్టి నీ మెదడులో డబ్బు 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 అనే పిచ్చి మాత్రం ఉంది. అందుకే నువ్వు ఎక్కడికి వెళ్ళినా నువ్వు చేసే ఇటువంటి పనికి పనుల వల్లే నిన్ను తరివేస్తున్నారు. చివరికి హైదరాబాదు అన్ని ప్రాంతాల నుంచి ఎన్ని చెప్తాను అని అన్ని చోట్ల తరివేసి ఆఖరికి నువ్వు అసలు ఊరు వచ్చి పడ్డావు. మళ్ళీ ఇప్పుడు అక్కడ కట్టిన ఇల్లు కూడా వాళ్ళ దగ్గర డబ్బులు దండి వాళ్ళ మళ్ళీ ఎదురు తిరిగి వాళ్ళ మీద నువ్వు ఈ విధమైన దొంగ ప్రయత్నాలు అన్ని చేస్తున్నావు. నువ్వు
ఆ బుర్రలో ఉన్న నీ గుచ్చు మోకాళ్ళలోకి పోయి అరికాళ్ళలోకి పోయి బయటకు వచ్చేసి మట్టిలో కలిసిపోయి బాధ ఏమన్నా బుర్రలో ఉందా?
ఈడి ఈడెంత తెలివైనడు, ఈడు తెలివితేటలు చూడండి.
హత్య అన్న ప్రతి ఒక్కరికి పోలీసు వారు నోటీసులు ఇస్తున్నారు అన్నట్టు అర్థం. మేము ఇంకా దర్యాప్తు చేస్తున్నాం, ఎందుకు మీరు డిక్లేర్ చేస్తున్నారు అని అర్థం.
మరి ఆ తెలుసు కదా ఆ అర్థమున్న ఎదవో, మరి నువ్వెందుకు డిక్లేర్ చేస్తున్నారు ఇది హత్య హత్య అని? ఇది హత్య హత్య అని నువ్వెలా డిక్లేర్ చేస్తున్నావు మరి? అంత బుర్రన్న ఎదవ అయితే
అంతేగాని హత్య కాదనే కదా అర్థం. ఎక్కడ నేర్చుకున్నావు? బుర్ర ఉందా? ఉందా? ఆ బుర్రలో ఏమన్నా ఉందా? మాకు అనుమానాలు ఉన్నాయి అంటే హత్య అన్న వారికి నోటీసులు ఇచ్చారంటే అర్థం ఉంది, ఎందుకంటే దర్యాప్తు చేస్తున్నాం అంటున్నారు
మాట్లాడు మాట్లాడు. నువ్వు హత్య అన్నావు అయితే ఎక్కడ నీకు నోటీసులు ఇవ్వడంలో పొరపాటు లేదో నువ్వే ఒప్పుకుంటున్నావు కదా. నువ్వు గత వీడియోలో ఇది హత్య, నా దగ్గర పూర్తి ఎవిడెన్స్ ఉంది, నేను ప్రెస్ మీట్ అయితే మాట్లాడుతున్నాను, చెప్తాను ఎవరు రప్పించారు, ఎలా మాయ చేసి రప్పించారు విజయవాడ వరకు, అతన్ని ఎన్ని మాట మాట మా అతన్ని ప్రవీణ్ గారిని ఎంతో నమ్మించి ఎలా మోసం చేసి విజయవాడ తీసుకొచ్చి గొంతు కోసేశారో నా దగ్గర పూర్తి ఎవిడెన్స్ ఉన్నాయన్నావు కదా. అంటే నీకు నోటీసులు ఇచ్చి బొక్కలో దోయటంలో తప్పు లేదని నీకు నువ్వే ఒప్పుకుంటున్నావు. ఓకే,
కాబట్టి మాకు అనుమానాలు ఉన్నాయంటున్నాం. అనుమానాలు ఉన్న వారి దగ్గర ఆధారాల కోసం పోలీసు వారు అడగడం కూడా కరెక్ట్.
పోలీసులు కూడా తప్పు పడుతున్నాడు.
అయినా పోలీస్ వ్యవస్థ మీద మాకు గౌరవం ఉంది కదా.
అబ్బబ్బబ్బా, నోటీసులు వస్తున్నాయి అప్పటికి.
ఎందుకు క్రైస్తవ్యం ఇంకా సంయమనం పాటిస్తుందో తెలుసా? పోలీసు వ్యవస్థ మీద గౌరవం ఉంది.
ఆ లేదంటే ఏ హత్తరని ముందే జాగ్రత్త పడుతున్నాడు.
నేను కనుక ఒక్క ఇప్పుడు గనక పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎందుకు ఆలస్యం అవుతుంది తేల్చుకుందాం, కదలండి ఎస్పీ ఆఫీస్ కి లేదా కదలండి రాజమండ్రి అని నేను ఒక్క పిలుపునిచ్చి పురికొల్పానంటే చాలు, మొత్తం రాష్ట్ర వ్యాప్త క్రైస్తవ్య రాజమండ్రిలో మరలా ప్రత్యక్షం అవుతుంది.
చూసారా వీడు క్రైస్తవుల్ని ఏ విధంగా రెచ్చగొడుతున్నాడో ఒకసారి అర్థం చేసుకోండి. నేను పిలుపునిచ్చి రాజమండ్రి రమ్మంటే మొత్తం స్తంభించిపోద్ది, నా సంగతి ఏంటో తెలుసా అని హెచ్చరిస్తున్నాడు. ఈ నెట్టి పరిస్థితుల్లో ఈయన బొక్కలు వేయవలసిన అవసరం ఉందా లేదా? క్రైస్తవు ఇప్పుడు అక్కడ నిజంగానే వీడు పిలుపునిస్తారు, అమాయకులు అందరూ అక్కడ వస్తారు, లేనిది ఏదైనా జరుగుతుంది. అప్పుడు ఎవరు మోసపోయేది, ఎవరు అక్కడ కేసులు పడతాయి, లేదంటే ఏదైనా జరగరాంది జరుగుతుంది. అప్పుడు వీడు వస్తాడు వెనకాల, ఈడే అడుక్కుంటున్నాడు.
కనీసం నా పిల్లలకి ఇన్నర్ వేర్లు కూడా కొనుక్కోలేని దు దుస్థితిలో ఉన్నానని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు ఈడు. ఆ ఈడు ఇంతమందిని పిలిచి అక్కడికి మరి ఏదైనా జరగడం జరిగితే వాళ్ళ వెనకాల నిలబడతాడా? అయినా ఈడు తండ్రిగా ఫెయిల్ అయ్యాడు. పంది కంటది పిల్లల్ని ఈడు కన్నాడు ఈ లెక్కన పిల్లల్ని. ఏరా నువ్వు కనీసం ఇన్నర్లు కూడా కొనలేని దరిద్రుడు పిల్లలకి సోషల్ మీడియాలోకి వచ్చి ఫేస్బుక్ లోకి లేకపోతే యూట్యూబ్ లోకి వచ్చి నా బతుకిది, నా పిల్లలకి ఏం కొనలేకపోతున్నాను ఇన్నర్ వేలని సిగ్గు లజ్జ లేకుండా మాట్లాడుతున్నావు సిగ్గుమాలోడా. మరి నువ్వు పిల్లల్ని ఎందుకు కన్నారా? నీ ఒంటికి ఆ కోట్లు సూట్లు బూట్లు ఎందుకురా వెదవా? అంటే దేవుడు ఇలా బూట్లు సూట్లు కోట్లు వేసుకోకపోతే నీ చెప్పిన మాటలు దేవుడు దేవుడి దగ్గరికి వెళ్ళవా? దేవుడు ప్రజలు నమ్మరా? నువ్వు ఇవి మానేసి పిల్లలకి అవన్నీ కొనివ్వచ్చు కదంట్రా. నువ్వు పిల్లలకి ఇన్నర్ వేర్లే కొనలేనోడు, నీకు సూట్లు బూట్లు ఎందుకురా? నీ కారు ఎందుకురా? పద్దెనిమిది లక్షల కారు, నువ్వు పెట్రోల్ ఎక్కడికి వెళ్తే అక్కడ కారు నీకు. కనీసం పిల్లలకి ఆ ఇన్నర్ వేర్లు కొనలేని ఎదవు నీ కార్లు ఎందుకు, నీ సూట్లు ఎందుకు, నీ బూట్లు సిగ్గుందా? నువ్వు తండ్రివా? అసలు నువ్వు తండ్రిగా నువ్వు ఎంత ఫెయిల్ అయ్యావు? నువ్వు అందరికీ నీతులు నిజాయితీ అన్ని చెప్తున్నావు, సిగ్గుందా నీకు? నేను ఇన్నర్ వేర్లు కూడా కొనలేకపోతున్నానని లైవ్ పెట్టుకుని ఏడుస్తున్నావా ఎదవా? నువ్వు ఎంతకాలం నువ్వు పాస్టర్ అన్న ఒకే ఒక్క కారణంతో నిన్ను పట్టించుకోలేదు. కానీ ఒక్కసారి కనుక నిన్ను పట్టించుకుంటే నీ గుడ్డలో ఊడదీసి మరి క్రైస్తవ్యం ముందు నిలబెట్టవలసి ఉంటుంది.
పోలీస్ వ్యవస్థ మీద మాకు గౌరవం ఉండి, పోలీస్ వ్యవస్థ మీద మాకు నిరీక్షణ ఉండి, వారిచ్చే పోస్ట్ మార్టం రిపోర్ట్ కొరకు ఆ నివేదిక వెల్లడించేంత వరకు మేము ఎదురు చూస్తున్నాం. కాబట్టి ఒకవేళ ఇలా మాట్లాడితే నోటీసులు ఇచ్చి నోరు మూయించారనుకుంటారా?
ఏంటి ఎంత?
ఏమో ఏమో పాపం వాళ్ళ మీద ఏమొత్తిడుందో పోలీసుల మీద.
అయితే ఈ వీడియో అంతా మీకు వినిపించడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఇది మాట్లాడిన పనికి మన మాటలు ఏంటంటే, ఏరా ఏంటి నీ బాబు ఆ దగ్గర తెచ్చేవా డబ్బులు అయ్యి అని ఏదో మాట్లాడుతున్నాడు vkr. ఈ ఆ లైవ్ అంతా వినండి. ఒరే రాజేష్ గారు వాళ్ళ తండ్రి గారు చనిపోయేప్పటికి రెండు నెలలు అవుతున్నట్టుంది. vkr నీకు అసలు బుద్ధి ఉందా? నువ్వు క్రైస్తవుడు, నువ్వు పాస్టర్ అవరా? నువ్వు నువ్వు బాబు ఆ బాబుల గురించి మాట్లాడుతున్న పనికిమాలోడా? యారా నీ బాబు ఈ సోషల్ మీడియాలో క్రైస్తవులు లేకపోతే నీకు డబ్బులు పంపించి వాళ్ళందరి దగ్గర నీ డా నీ బాబు సంపాదన అట్టుకొచ్చి పెట్టావు వీళ్ళ దగ్గరే. నువ్వు ఫోన్ పే గూగుల్ పే ఇవన్నీ పెట్టి పెట్టి లక్ష లక్షలు దండుతున్నావు కదా. నీ బాబు సంపాదించింది ఏమైనా ఇచ్చేవారా వాళ్ళందరికీ? వాళ్ళందరికీ నీ బాబు సంపాదించిందా అని చెప్పేసి నువ్వు ఆ డబ్బుల గురించి మాట్లాడుతున్నావురా? నువ్వు వాళ్ళ ఆ ఫోన్ పేలు గూగుల్ పేలు పెట్టి అడుగుతున్నావురా? నువ్వు ఎదవా ఎదవకోలు చెప్తున్నావు. నువ్వు కుక్క కుక్క అని చెప్పేసి అంటున్నావు రా రాజేష్ గారిని. నువ్వు ప్రవీణ్ పగడాల గారి విషయం వచ్చిన కానీ ఇదే కాదు, కనీసం ఇప్పుడు తెలుగు పాస్టర్ల విషయంలో కనీసం ఇరవై ముప్పై మంది పాస్టర్లతో నీకు గొడవలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ నిన్ను తిట్టిందే. అందరి గురించి మాట్లాడి మళ్ళీ ఏడిసి ఏడిసి చచ్చావు మళ్ళీ సోషల్ మీడియాలో, ఫేస్బుక్ లో, యూట్యూబ్ లో.
ఆ మరి నువ్వు నీతి పద్ధతి కౌరులు అన్నీ చెప్తా ఉన్నావు ఈ రోజుని. క్రైస్తవులు నా మాట అంటే నేను ఇంకొకటి కూడా చెప్తున్నాను, కేఏ పాల్ గారు ప్రపంచవ్యాప్తంగా ఆయనకున్న పేరు ప్రతిష్టలు, ఆయనకున్న ఫాలోయింగ్ ప్రతి దేశ అధ్యక్షుడికి కూడా కేఏ పాల్ గారు అంటే ఏంటో తెలుసు. కానీ ఒక్కసారి గమనించండి, ఆయన క్రైస్తవ్యాన్ని పక్కన పెట్టి ఎప్పుడైతే రాజకీయాలు అని ఈ తెలుగు రాష్ట్రాల్లో అడుగు పెట్టారో ఈ రోజుని ఈ విషయం చెప్పడానికి చాలా బాధగా ఉంది. కానీ ఆయన్ని ఒక ఈ రాష్ట్రాల్లో మనం చూస్తా ఉన్నాం. అతను ప్రపంచ దేశాల్లోనే ఆయన ఉన్న ఒక తెలుగు వాడయ్యుండి ప్రతి దేశానికి వెళ్ళి ప్రతి దేశ అధ్యక్షుల దగ్గర పక్కన కూర్చుని ఛాయ్ తాగిన వ్యక్తి ఈ రోజున తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు జోలికి వచ్చి రాజకీయాలు ఆయన పట్టుకుని ఈ రోజుని కామెడీ పీస్ అన్నట్టుగా మిగిలిపోయాడు. ఈడేదో vkr గారు సోషల్ మీడియాలో వీడియోలు పెట్టుకుని అందరి దగ్గర వంద యాభై అడుగు దెంగే ఈడు నేను రాజకీయాల్లోకి వచ్చాను, నేను రాజకీయాలు చేశాను, నేను లక్ష యాభై రెండు లక్షల ఓట్లు నేను ఏదైనా చేయగలను అని వాడు ఒక్కసారి రాజకీయాల్లోకి వచ్చి చూడు, రాజకీయాల్లోకి వచ్చి మాట్లాడరా, అసలు నువ్వేంటన్నది తెలుస్తుంది. ఆ నీకు ఆ నాగేశ్వరరావు గారు అన్న అతను పాతిక సంవత్సరాలుగా నీకు స్నేహితుడిగా ఉండి నీ కష్ట సుఖాల్లో నీకు అన్ని సమస్యల్లోనూ ఆయన అండగా ఉండి నీకు అంత హెల్ప్ చేస్తే ఈ రోజు అతను పబ్లిక్ లోకి పీకి అతను ఏడు లక్షల రూపాయలు అప్పు అతని పేరు నీ ముఖానికి ఎవడో ఒక రూపాయి అప్పు కూడా ఇవ్వకపోతే అతని పేరు మీద అప్పు చేసుకున్నట్టుగా వచ్చి నీకు ఏడు లక్షల రూపాయలు నీకు ఇస్తే ఈ రోజుని అడగ్గా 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 పది మందిలో పెట్టి మూడు లక్షల యాభై వేలు ఇచ్చి ఇప్పుడు అది ఏదైతే ప్రామిసరీ నోట్ ఎక్స్పైర్ అయిపోయే వరకు తతంగం చేస్తా అది అయిపోతే ఇంకా నన్ను ఏం పీకలేడన్న ఆలోచనలో నీ దొంగ తెలివితేటలో నువ్వుంటే ఆయన నోటీసులు పంపితే నువ్వు వంగలాడుగులు అన్నా నన్ను ఇలా చేస్తావన్నా, ఇప్పుడున్న కష్టంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో నన్ను ఇంతలాగా పబ్లిక్ లో పెడతావా, నాకు వచ్చే ఆర్థిక అన్ని మూలాలన్నీ నువ్వు ఆ తొక్కేసావు, ఏరా నీకు ఆర్థిక మూలాలు ఏంటి, నువ్వేం బిజినెస్లు చేస్తున్నావు అని ప్రవీణ్ పగడాల గారి లాగా ఏమన్నా ఆ, నువ్వు సాఫ్ట్వేర్ బిజినెస్ కంపెనీలు ఏమైనా మెయింటైన్ చేస్తున్నావా? నీకు ఆర్థిక మూలాలు ఎక్కడి నుంచి వస్తాయి? నీకు ఎక్కడి నుంచి మూసేశారు ఆర్థిక మూలాలు? ఆర్థిక మూలాలు మూసేశారని చెప్తున్నావు. అంచేత vkr నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. క్రైస్తవ్యంలోనే నువ్వు ఒక పెద్ద దుర్మార్గులా మిగిలిపోతావు. నీకు లాంటి వాళ్ళ వల్ల ప్రవీణ్ పగడాల గారు లాంటి వాళ్ళు కూడా ఏమో ఇలాంటి క్రైస్తవులు ఇలాంటి వాళ్ళు తప్పు ఆలోచన కలిగించే విధంగా నీ ప్రవర్తన ఉంది. నువ్వు నీ ప్రవర్తన తప్పనిసరిగా మార్చుకోవాలి. నీవు చేసే ఈ పనికి మాలిన దందా ఏదైతే ఉందో ఈ దందాకు ఫుల్ స్టాప్ పెట్టాలి. నువ్వు ఫోన్ పేలు గూగుల్ పేలు ఇక్కడి నుంచి వీడియోల్లో పెట్టి నువ్వు ఇలా ఒగలాడి ఒడుపులు ఏడితే కంపల్సరీ నీ ప్రతి వీడియో మీద నీకు కౌంటర్ వస్తుంది. ఇప్పటికే నీకు క్రైస్తవులు ఇంచుమించు పాతిక ముప్పై మంది పాస్టర్లు నువ్వు చేస్తున్న పనికి మాలిన చేష్టల వల్ల ప్రతి ఒక్కరు కూడా నీకు ఆపోజిట్ గా మాట్లాడారు. ఇది దృష్టిలో పెట్టుకుని ఆ vkr అన్న ఎవడైతే ఆ ఎర్రప్ప అనేవాడు విషయంలో నువ్వే ఒక వీడియో చూపించావు, అతను కోట్లకు అధిపతి అని. ఈ రోజుని మళ్ళీ అతను ఏదో పోలీస్ స్టేషన్ అరెస్ట్ చేశారు, అతను బెయిల్కి డబ్బులు కోసమనే ఆ ఫండ్ రైజ్ చేస్తున్నారు, దాన్ని సమర్థిస్తున్నావు. అప్పుడేమన్నావు నువ్వు? ఈడు పాస్టర్ పది మంది కూడా ఉండడు, ముప్పై మంది కూడా ఉండడు వీడి చర్చిలో, ఈడు కోట్లు ఎలా వచ్చాయి నేను అడుగు. అంచేత నీ దొంగ నాటకాలు దొంగ వేషాలు ఎవడు కూడా నమ్మే పరిస్థితి లేదు. నువ్వు చాలా ఇక్కడి నుంచి హద్దులు మా తప్పి ఎక్కువ మాట్లాడితే ఇక నువ్వు క్రైస్తవుడు ఒక పాస్టర్ అని కూడా చూడకుండా నీ ఒంటి మీద కోటు ఊడేలాగా నీ నీ బండారాలన్నీ బయట పెట్టవలసి ఉంటుంది. జాగ్రత్త, ఖబర్దార్ vkr.